హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా పల్లామల్లి గ్రామం నుంచి VICKY గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా పల్లామల్లి గ్రామం నుంచి VICKY గారు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి తెల్ల నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు తెల్ల నెమలిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ తెల్ల నెమలి పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారండి. 3.5 to 4 kgs బిలోగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ తెల్ల నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారండి. 6,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 6,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పల్లామల్లి గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే ఒంగోలు కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ఒంగోలు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ప్రకాశం జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనం ఒకవేళ పుంజు నచ్చి ధర మాట్లాడుకొని మనకి కుదిరితే కనుక ధర మాట్లాడుకుని ఆ పుంజును తీసుకొని మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొద్దిగా ఈ వర్షాల వల్ల కొద్దిగా కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. కాబట్టి మనం ఒకవేళ పుంజు నచ్చితే కనుక డైరెక్ట్గా లైవ్లో చూసుకుని ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీగా కొని తెచ్చుకోవచ్చండి. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. నేనైతే VICKY గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.